హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న అక్షయ తృతీయ కదా, లక్ష్మీ కుబేర పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ పూజ చేయడానికి చాలా ఆటంకాలు వచ్చాయండి. మనకి సంకల్ప బలం ఉంటే మనం ఏది చేయాలనుకున్నామో అది చేయగలుగుతాము అనేది నాకైతే అర్థమైందండి. అసలు ఎన్ని ఆటంకాలు వచ్చాయంటే అన్ని ఆటంకాలు వచ్చాయండి. కానీ చివరికి పూజ అయితే బాగానే చేసుకున్నాను. ఈ వీడియోలో నేను నేను పూజ ఏ విధంగా చేశాను, నిన్న నా డైలీ రొటీన్ ఏంటో మీతో షేర్ చేసుకుంటానండి. నిన్న అయితే ఉదయాన్నే లేచి ఇంట్లో అయితే నార్మల్గా పూజ చేసేసుకున్నానండి. ద్వార పూజ కూడా చేసుకున్నాను. నిన్న ఈవినింగ్ అయితే లక్ష్మీ కుబేర పూజ అయితే చేసుకున్నానండి. ఉదయం నేను పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళానండి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేసుకున్నాను. నేను టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత వంట అయితే కంప్లీట్ చేశానండి. ఈరోజు నేను పప్పు టమాటా చేశాను. ఆ పిల్లలకి లంచ్ పెట్టేశాను. ఆ తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసుకొని ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఐదింటికల్లా ప్రసాదం అయితే రెడీ చేసుకున్నానండి. నేను పూజ చేసుకుందామని నాలుగింటికి పని స్టార్ట్ చేశాను. ఐదున్నర కల్లా నా పని మొత్తం కంప్లీట్ అయింది. ఇల్లంతా ఒకసారి తుడిచాను, అంతా నీట్గా పెట్టుకున్నాను. మళ్ళీ ఒకసారి గుమ్మం ముందు ముగ్గు వేసుకున్నాను. నాకు వచ్చిన ఆటంకాలు ఏంటంటే, నేను పూజ చేద్దామని అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నానండి. కానీ మా పిల్లలు ఎందుకో నిన్న చాలా ఇబ్బంది పెట్టారు. మా బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. అసలు పూజ చేసుకుంటానో లేదో అనుకున్నాను. నేనైతే సర్దుకోవడం అయితే అన్నీ సర్దుకున్నాను, అన్నీ ఒక దగ్గర పెట్టుకోవడం కూడా పెట్టుకున్నాను. అక్షయ పాత్ర రెడీ చేసుకున్నాను. అలానే కుబేర కొంచెం పెట్టుకుందామని రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకొని తలస్నానం చేసి వచ్చి చీర కూడా కట్టుకొని వచ్చానండి పూజ చేసుకుందామని. ఈ లోపల మా తమ్ముడు వచ్చాడు. ఇక మా తమ్ముడు వచ్చిన తర్వాత మా తమ్ముడితో మాట్లాడుతూ అలా కూర్చోవాల్సి వచ్చిందండి. పూజ చేసుకోవడానికి వీలు అవ్వలేదు. చిన్నగా నేను ఐదున్నరకు పూజ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఏడింటికి పూజ స్టార్ట్ చేయగలిగానండి. కానీ పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా చేసుకున్నానండి. నేను సాయంత్రం అయితే చక్కగా చీర కట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూజ ఎక్కడైతే చేద్దామనుకున్నానో అక్కడైతే శుభ్రంగా తుడిచి అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక మూడు పీటలు అయితే తీసుకున్నానండి. పెద్ద పీట ఒకటి ఉంటే సరిపోతుంది. నేను ఈ విధంగా పీట అయితే వేసుకొని ఆ పీట మీద ఎర్రని క్లాత్ అయితే వేసుకున్నాను. తర్వాత స్వామివారి ఫోటో పెట్టుకున్నానండి. నా దగ్గర కుబేర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో అయితే ఉంది. బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం అన్నీ వేసి స్వామివారి ఫోటోని అయితే నిలుపుకున్నాను. ముందుగా స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. నా దగ్గర అయితే శుభలాభాని ఈ విధంగా స్టిక్కర్స్ ఉన్నాయి, పెట్టాను. నేనైతే స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులైతే సమర్పించానండి. నా దగ్గర అయితే తామర గింజల మాల ఉంది. లక్ష్మీదేవి అమ్మవారికి తామర గింజల మాల అంటే చాలా ప్రీతికరం. అమ్మవారికి అయితే తామర గింజల మాల వేశాను. అలానే అక్షయ పాత్ర కూడా ఏర్పాటు చేసుకున్నానండి. కుబేర కొంచెం కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత నా దగ్గర అయితే కుబేర కుంకుమ ఉంది, అలానే అమ్మవారి కుంకుమ ఉందండి. అమ్మవారి దగ్గర నిండుగా అయితే పెట్టుకున్నాను. మనం అమ్మవారి పూజలో నిండుగా పసుపు కుంకుమ పెట్టుకుంటే నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం అని చెప్తారండి. ముందైతే నేను వినాయక స్వామి దగ్గర అయితే పూజ చేసుకున్నానండి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి ప్రసాదం పెట్టి హారతి కూడా ఇచ్చాను. కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకున్నానండి.
ఐశ్వర్య దీపం పెట్టుకుంటే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయండి. నేనైతే ఐశ్వర్య దీపం అయితే పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర కుబేర కుండల్లో అయితే నేను ఒక దాంట్లో అయితే బాదం పప్పు పెట్టుకున్నానండి. అలానే బార్లీ గింజలు పెట్టుకున్నాను. ఒక దాంట్లో ధాన్యం అంటే బియ్యం పెట్టుకున్నాను. ఇంకొక దాంట్లో కందిపప్పు అయితే పెట్టుకున్నానండి. ఒక ప్లేట్లో అయితే అమ్మవారి పాదాలను పెట్టాను. అమ్మవారి పాదాలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. అలానే నా దగ్గర అయితే శంఖం కూడా ఉంది, కొత్తగా తెచ్చుకుంది. శంఖము, గోమతి చక్రాలు, చిట్టి గాజులతో అయితే పూజ చేసుకున్నానండి. దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. నా దగ్గర అయితే కుబేర కుంకుమ ఉంది. కుబేర కుంకుమ అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుందండి. ఆ కుంకుమతో కూడా అమ్మవారి దగ్గర అర్చన అయితే చేసుకున్నాను. స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. మా వారైతే కొన్ని స్వీట్స్ కూడా తెచ్చారండి. అమ్మవారి దగ్గర అయితే నేను స్వీట్ ఒకటి పెట్టాను. అలానే నేనైతే సేమియా పాయసం చేశానండి. అమ్మవారి దగ్గర ప్రసాదంగా సేమియా పాయసం పెట్టాను. తర్వాత రెండు అగరబత్తులను వెలిగించి ధూపం చూపించానండి. హారతి కూడా ఇచ్చాను. ఈరోజు పీఠం అయితే కదపకూడదండి. శనివారం రోజు పూజ చేసుకొని మాత్రం పీట కదుపుకోవాలని శుక్రవారం రోజు అయితే నేను పీట అసలు కదపలేదండి. నేను నిన్న ఈవినింగ్ అయితే పూజ చేసుకున్నాను కదా, మళ్ళీ ఈరోజు మార్నింగ్ అంటే శనివారం కదా, ఈరోజు అయితే ఉదయాన్నే లేచి తలస్నానం చేసి స్వామి అమ్మవార్ల దగ్గర మళ్ళీ పూజ చేసుకున్నానండి. పూజ చేసుకొని ఆ తర్వాత అయితే పీఠాన్ని కదిపాను. అక్షయ పాత్రని, కుబేర కుంచాన్ని పూజా మందిరంలో అయితే పెట్టుకున్నానండి. నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. మరి మీరందరూ లక్ష్మీ కుబేర పూజ చేసుకున్నారా లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అమ్మవారి దగ్గర అయితే నేను శంఖం కూడా పెట్టుకున్నాను. గోమతి చక్రాలతో, చిట్టి గాజులతో పూజ అయితే చేసుకున్నానండి. మనం పూజలో బార్లీ గింజలు పెట్టుకుంటే బంగారంతో సమానం అండి. నేనైతే అక్షయ తృతీయ రోజున బంగారం అయితే ఏం కొనలేదండి. కానీ నా దగ్గర ఉన్న అమ్మవారి వెండి కాయిన్ పెట్టుకున్నాను. అలానే మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకున్నానండి. పూజ మొదలు పెడతానికి ముందు ఎన్ని ఆటంకాలు వచ్చినా పూజ అయితే ప్రశాంతంగా చక్కగా మనస్ఫూర్తిగా చేసుకున్నానండి. మనం పూజ ఎంత శ్రద్ధగా చేసుకుంటామో పీఠం ఎత్తిపెట్టేటప్పుడు కూడా అంతే శ్రద్ధగా ఎత్తిపెట్టాలండి. పూజలో వాడిన పువ్వులన్నీ కూడా పారే నీటిలో కలపాలి. ఇవన్నీ ఒక కవర్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. అక్షింతలు కానీ, స్వామివారి ఫోటో కింద పెట్టిన బియ్యం కానీ ఏది కింద పడకుండా జాగ్రత్తగా తొక్కిళ్ళలో వేయకుండా పారే నీటిలో కలపొచ్చండి. ఇక్కడ చూసారా, నేను పూజా సామాగ్రి మొత్తం కలెక్ట్ చేసుకున్నాను. పీటలన్నీ తీసానండి. ఇప్పుడైతే ఈ రోజు అయితే శనివారం కదా, పూజ చేసిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత పీఠాన్ని అయితే కదిపేశాను. ఈరోజు వంట అయితే బెండకాయ పులుసు చేశానండి. అలానే మా పిల్లల కోసం అయితే చింతపండు పులిహోర చేశాను. మా వారి కోసం అయితే మిల్లెట్ రైస్ ప్రిపేర్ చేసి వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేశానండి. నేను పీఠం దగ్గర ఉన్న సామాన్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి అన్నీ సర్దేశానండి. ఆ తర్వాత అయితే పూజా సామాగ్రి మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను.
ఇక్కడ చూసారా, పీటలన్నీ తీశాను. ఇవన్నీ కూడా నీట్గా సర్దేశానండి. ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసుకున్నాను. పీట కింద వేసిన ముగ్గును కూడా చేత్తోనే తీసేయాలండి. ఆ తర్వాత తడి క్లాత్తో తుడవాలి. అప్పుడు మాత్రమే చీపురుతో ఊడవాలండి. పూజా సామాగ్రి మొత్తం ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ నీట్గా సర్దేశానండి. ఆ తర్వాత అయితే మా పిల్లలకి భోజనం పెట్టేశాను. వాళ్ళని కొద్దిసేపు అయితే పడుకోబెట్టేశానండి. ఇవాళకైతే ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.